Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషి క్యారెక్టర్లో నటించి మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. రిషికి ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన ఫ్యాన్స్ అందరూ. రిషి guppedantha manasu సీరియల్కు ముందుగా ప్రేమ్ నగర్ అనే సీరియల్లో నటించారు. ఆ సీరియల్ అంతగా సక్సెస్ను ఇవ్వలేదు. అయితే రిషి కొన్ని మూవీ షూటింగ్లలో కూడా పాల్గొంటూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. రీసెంట్గా guppedantha manasu serial hero Rishi తన మొదటి సీరియల్ ప్రేమ్ నగర్ సీరియల్కి సంబంధించిన లేటెస్ట్ ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి డిఫరెంట్ లుక్లో కనిపించి అందరికీ షాక్ని ఇచ్చారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా your acting is super Rishi sir అంటూ, హ్యాండ్సమ్ హీరో అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi shooting location and real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.